చాలా హైటెక్ సిటీ నోవిటల్లో హెచ్ఐసి హైటెక్ సిటీ నోవిటల్లో మంచి ఈవెంట్ అవుతుంది ఇట్స్ అన్ ఎగ్జిబిషన్ స్ప్రింగ్ సమ్మర్ కలెక్షన్ అవుతుంది ఐఎమ్ హియర్ అండ్ ఇట్స్ అ బ్యూటిఫుల్ కలెక్షన్ యూ గైస్ షుడ్ కమ్ విజిట్ దిస్ ప్లేస్ మీకు నచ్చినవన్నీ చూస్ చేసుకోవడానికి ప్లెంటీ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి ప్లీజ్ కమ్ dominic from high life exhibition delighted to be back in, uh, in this vibrant city with the biggest uh, spring summer collections uh, we are hosting over 350 uh, designers from across the country showcasing the collections here uh, i must thank the women of uh, hyderabad for their love and support because of that we have uh, high life has been holding the uh, the, the biggest exhibitor, flagship shows over here, and uh, uh, it, there are lots, the uh, plenty of things to uh, shop and uh, experience. Highlife Hyderabad with your friends and families. So drop in and enjoy your shopping. Uh, it's happening at 15, 16, 17 uh, at uh, Novotel HACC from uh, 10 a.m. to 8 p.m. Thank you so much. హలో అండి అందరికీ నమస్కారం నేను శ్రవంతి చొక్కారప్పు ఇవాళ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను ఎందుకంటే హైలైఫ్ ఎగ్జిబిషన్ ఇస్ బ్యాక్ అగైన్ ఇన్ హైదరాబాద్ స్పెషల్లీ సమ్మర్ స్ప్రింగ్ కలెక్షన్ లోపల చూశాను ప్రతి ఒక్క అవుట్ఫిట్ అది కొందాం ఇది కొందామని అనిపిస్తూ ఉంది స్పెషల్గా సమ్మర్ కాబట్టి లెనిన్స్ కాటన్స్ ఫ్లోరల్ శారీస్ కానివ్వండి డ్రెస్ మెటీరియల్స్ కుర్తాస్ ఇవన్నీ బ్రైడల్ వేర్ జ్యువెలరీ యాక్సరీస్ వేర్ ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆడవాళ్ళకి సంబంధించిన బోలెడన్ని అవుట్ఫిట్స్ ఇక్కడ రెడీగా ఉన్నాయి మీరు రావడం మాత్రమే లేటు ఈ మార్చ్ ఫిఫ్టీన్త్నా సిక్స్టీన్త్నా సెవెంటీన్త్నా హెచ్ఏసీసీ నోవెటల్లో జరగబోతుంది రండి కలిసి షాపింగ్ చేద్దాం